Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. మనము మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి విద్యా ప్రమాణాల పరిచయాన్ని మనము చూసాము. ఇప్పుడు ఒక్కొక్క విద్యా ప్రమాణం గురించి మరింత వివరంగా తెలుసుకుందాము. దాంతోపాటుగా ప్రతి విద్యా ప్రమాణానికి కూడా కొన్ని Learning Indicators అనేవి ఉంటాయి, అభ్యసన సూచికలు. వాటి గురించి మనము నేర్చుకుందాం. మొట్టమొదటి విద్యా ప్రమాణము భావనల అవగాహన, సమస్యా సాధన. అంటే విద్యార్థి ఒక భావనను ఎంత మటుకు అర్థం చేసుకున్నాడు, అలాగే ఆ భావన పైన ఏదన్నా సమస్య ఇస్తే ఎలా సాల్వ్ చేయగలుగుతున్నాడు, ఇదనమాట. సమస్య సాధనకు సంబంధించి కొన్ని Learning Indicators ఇచ్చాడు చూడండి. సమస్య సాధనలో పిల్లలు సమస్యను చదివి అర్థం చేసుకుంటారు. తర్వాత ఇచ్చిన సమాచారం ఆధారంగా సమస్యను విశ్లేషిస్తారు. విశ్లేషించిన తర్వాత దాన్ని సాల్వ్ చేయడానికి పద్ధతులను ఎంచుకుంటారు. నాలుగవది క్యాలిక్యులేషన్స్ చేస్తారు. ఐదవది రిజల్ట్ పొందుతారు. రిజల్ట్ పొందిన తర్వాత దాన్ని సరిచూస్తారు. చివరిది ఆ ఫలితాన్ని వివరిస్తారు. ఇవన్నీ కూడా సమస్య సాధనకు సంబంధించినటువంటి లెర్నింగ్ ఇండికేటర్స్గా మనము గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు ఇక్కడ నాలుగోది ఉంది కదా, నాలుగవది ఎగ్జామినేషన్లో మనకిచ్చి విద్యార్థి ఏదైనా ఒక సమస్యకు సంబంధించి గణనలను చేస్తున్నాడు, క్యాలిక్యులేషన్స్ చేస్తున్నాడు, ఇది ఏ విద్యా ప్రమాణానికి సంబంధించింది అని అడుగుతాడు. భావనల అవగాహన, సమస్య సాధన అని మీరు గుర్తించి రావాలి. Learning Indicators నేర్చుకోవడంతో పాటు మన టెక్స్ట్ బుక్లో కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు ఒక్కొక్క విద్యా ప్రమాణానికి సంబంధించి. అవి కూడా ఎగ్జామ్లో అలాగే తీసి ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఇక్కడ చూడండి, పద సమస్య అని ఒకటి ఇచ్చాడు చూడండి. రాము పుస్తకాల షాపుకు వెళ్ళి ఒక పుస్తకాన్ని ఇరవై ఐదు రూపాయలకు, పెన్నును పది రూపాయలకు కొన్నాడు. అయినా ఇప్పుడు షాపు వానికి ఎంత చెల్లించాలి? ఈ ప్రాబ్లం ఇలాగే ఇస్తాడు. ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందింది అని అడుగుతాడు. ఇక్కడ సమస్యని సాల్వ్ చేయాలి. Twenty five plus ten is equal to thirty five. Addition అనేటువంటి భావనతో ఈ సమస్యను సాధించాలన్నమాట. అందువల్ల ఇది సమస్య సాధన. నెక్స్ట్ రెండవ ప్రాబ్లం చూడండి. పట సమస్య, మూడు సెంటీమీటర్లు మూడు సెంటీమీటర్లు. ఒక డయాగ్రామ్ ఇచ్చాడు. ఒక భుజం మూడు సెంటీమీటర్లు, ఇంకో భుజం కూడా మూడు సెంటీమీటర్లు. ఈ పటం చుట్టుకొలత అన్నప్పుడు three plus three plus three plus three, మూడు నాలుగుల పన్నెండు సెంటీమీటర్లు. తర్వాత మూడోది ఒక మల్టిప్లికేషన్ ఇచ్చాడు చూడండి, seven twenty three into thirty four ఎంత అన్నాడు. ఇది కూడా మల్టిప్లికేషన్ అనేటువంటి భావనను ఉపయోగించి సాధించాలి. తర్వాత పట్టికతో కూడినటువంటి సమస్యలు. ఒక ప్రాథమిక పాఠశాలలో తరగతుల వారి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఒకటో తరగతి బాలురు ఎంతమంది, బాలికలు ఎంతమంది, మొత్తం ఎంత. ఈ విధంగా పట్టికను చూసి భావనను ఆధారంగా సాల్వ్ చేయాల్సినటువంటి క్వశ్చన్స్. ఇది కూడా అడిషన్ సబ్స్ట్రాక్షన్ మీదే బేస్ అయి ఉంది. నెక్స్ట్ ఈ అని ఒకటి ఇచ్చాడు చూడండి, నాలుగు వందల అరవై ఐదులో గీత గీసిన అంకె స్థాన విలువ ఎంత. ఇది కూడా సమస్య సాధన అనేటువంటి విద్యా ప్రమాణానికి చెందినది. నెక్స్ట్ రెండు కామ తొమ్మిది కామ ఏడులతో ఏర్పడే మూడంకెల సంఖ్యలు రాయండి. ఇది కూడా భావనల అవగాహన సమస్య సాధనకు చెందినటువంటి క్వశ్చన్. అర్థమైందా? రేపు ఎగ్జామ్లో ఈ ఉదాహరణలే డైరెక్ట్గా అడుగుతాడు. అడిగిన తర్వాత ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందిన ప్రశ్న అని అడుగుతాడు. చాలా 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 ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇప్పుడు రెండో విద్యా ప్రమాణం కారణాలు తెలపడం, నిరూపణలు చేయడం. దీనికి సంబంధించి అభ్యసన సూచికలు నేర్చుకోవాలి. మన మెథడాలజీ బుక్లో ఇచ్చినటువంటి ఉదాహరణ క్వశ్చన్లు కూడా నేర్చుకోవాలి. ముందు అభ్యసన సూచికలు, Learning Indicators నేర్చుకుందాం. దశల వారీగా ఉన్న సోపానాలకు కారణాలు వివరించడం. పేరులోనే ఉంది కారణాలు వివరించడం, కాబట్టి అదే ఆన్సర్. గణిత సాధారణీకరణలను, ప్రకల్పనలను అర్థం చేసుకోవడం, చేయగలగడం, ఇది ఎగ్జామ్లో అడుగుతాడు. విద్యార్థి గణిత ప్రకల్పనలను అర్థం చేసుకుంటున్నాడు, ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందిన సూచిక అని అడుగుతాడు. కారణాలు తెలపడం, నిరూపణలు చేయడం. నెక్స్ట్ గణిత పద్ధతులను అర్థం చేసుకోవడం, సరిచూడడం. సమస్య నిరూపణలో క్రమాన్ని అర్థం చేసుకోవడం. బాగా గమనించండి, సమస్యని సాధించడం అన్నప్పుడు మొదటి విద్యా ప్రమాణం, సమస్య సాధనలో క్రమాన్ని అర్థం చేసుకోవడం ఇది రెండో విద్యా ప్రమాణం. ఆగమ నిగమన పద్ధతుల్లో తార్కికతను వినియోగించడం, దీన్ని ఇలాగే తీసి అడుగుతాడు అనమాట. ఆగమన నిగమన పద్ధతుల్లో తార్కికతను వినియోగిస్తున్నాడు, ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందినది? కారణాలు చే కారణాలు తెలపడం, నిరూపణలు చేయడం. తర్వాత చిట్ట చివరి ఇండికేటర్ గణిత ప్రకల్పనలను పరీక్షించడం, ఇది కూడా కారణాలు తెలపడం, నిరూపణలు చేయడం. Learning Indicators నేర్చుకున్న తర్వాత మన మెథడాలజీ బుక్లో ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ అవి యాజ్ it ఈస్గా మీరు గుర్తుపెట్టుకోవాలి.
మొట్టమొదటిది ఆరోహణ అవరోహణ క్రమంలో రాయడం. ఆరోహణ అవరోహణ క్రమంలో రాయడం అంటే పెద్దదాని నుంచి చిన్నదానికి లేదా చిన్నదాని నుంచి పెద్దదానికి వాడు రాయగలగాలి. వాడు అలా ఎందుకు రాయగలుగుతున్నాడో చెప్పాలన్నమాట. ఇదే ఎందుకు ముందు రాస్తున్నావు అంటే ఇది వీటన్నిటికన్నా పెద్దది, ఇది వీటన్నిటికన్నా చిన్నది అంటే కారణం చెప్తున్నాడు. కాబట్టి ఇది కారణాలు చెప్పడం. అలాగే రెండో ప్రశ్న చూడండి. రమేష్ వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, రాజేష్ వయసు రమేష్ వయసు కన్నా ఏడు సంవత్సరాలు ఎక్కువ. ఇప్పుడు రాజేష్ వయసు ఎంత? ఈ సమస్య కూడా కారణాలు తెలపడం, నిరూపణలు చేయడం. నెక్స్ట్ మూడోది, ఐదు ఎనిమిది తొమ్మిది రెండులతో ఏర్పడే నాలుగు అంకెల అతిపెద్ద సంఖ్య ఏది అని అడిగితే కారణాలు తెలపడం, నిరూపణలు చేయడం. ఐదు ఎనిమిది తొమ్మిది రెండులతో ఏర్పడే నాలుగు అంకెల సంఖ్యలు రాయండి అన్నాడు అనుకో, అది మొదటి విద్యా ప్రమాణం. వీటితో ఏర్పడే అతిపెద్ద, అతి చిన్న ఇలా అడిగాడు అనుకో, అప్పుడు కారణాలు చెప్పడం అనే విద్యా ప్రమాణం అవుతుంది. తర్వాత ఇంకో ప్రాబ్లం కూడా ఇచ్చాడు చూడండి. ఒక్కట్ల స్థానంలో రెండు, వందల స్థానంలో ఉన్నటువంటి అంకె పదుల స్థానంలోని అంకెకు రెట్టింపు ఉండే విధంగా, డబుల్ ఉండే విధంగా వీలైనన్ని మూడంకెల సంఖ్యలు రాయండి. ఈ క్వశ్చన్ ఇలాగే ఇస్తాడు. ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందింది అని అడుగుతాడు. కారణాలు తెలపడం, నిరూపణలు చేయడం. ఈ ఐదు క్వశ్చన్లు మీరు ఇలాగే రాసుకొని నేర్చుకోవాలి. అలాగే కీవర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఆరోహణ అవరోహణ క్రమము, రెట్టింపు, అతిపెద్ద సంఖ్య ఏది, అతి చిన్న సంఖ్య ఏది, ఇలాంటి కీవర్డ్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. That's about second academic standard. తర్వాత మూడోది వ్యక్తీకరణ. వ్యక్తీకరణకు సంబంధించి Learning Indicators ఇచ్చాడు చూడండి. గణిత వ్యక్తీకరణలు రూపొందించడం పేర్లోనే ఉంది. ఓకే, గణితపరమైన ఆలోచనలను తన సొంత మాటల్లో వివరించడం, ఇది కూడా ఇలాగే అడుగుతాడు. గణితపరమైన ఆలోచనలను తన సొంత మాటల్లో విద్యార్థి వివరిస్తున్నాడు, ఇది ఏ విద్యా ప్రమాణం? వ్యక్తపరచడం లేదా భావ వ్యక్తీకరణ, ఇది మీరు గుర్తించాలి. ఉదాహరణ కూడా ఇచ్చాడు. చతురస్రం అనేది నాలుగు సమాన భుజాలు, నాలుగు సమాన కోణాలు గల సంవృత పటము అనేటువంటి భావనని విద్యార్థి తన సొంత మాటల్లో వివరిస్తున్నాడు. ఇది ఏ విద్యా ప్రమాణం? వ్యక్తీకరణ. నెక్స్ట్ రెండోది గణిత పద్ధతిని వివరించడం. రెండంకెల సంఖ్యను కూడుకోవడంలో మొదట ఒక్కట్ల స్థానంలో అంకెలను కూడి తర్వాత పదుల స్థానంలోని అంకెలను కూడడం, స్థాన మార్పిడిని అతను గుర్తు తెచ్చుకొని వివరిస్తున్నాడు. ముందు ఒక్కటి స్థానంలో ఉన్నవి కూడుకోవాలి. ఒకవేళ పది లేదా అంతకన్నా ఎక్కువ వస్తే టెన్స్ ప్లేస్లో వన్ కానీ టూ కానీ అది మనం యాడ్ చేసి తర్వాత టెన్స్ ప్లేస్లో ఉన్నవన్నీ కూడి వేసుకోవాలి. ఇలా పద్ధతిని వివరిస్తున్నాడు తన సొంత మాటల్లో, అంటే అది కూడా వ్యక్తీకరణ.
నెక్స్ట్ గణిత తార్కికతను వివరించడం, explaining the logic of mathematics, ఇది కూడా వ్యక్తీకరణ. ఇక్కడ అన్నీ చూడండి, explain explain in the own words అన్నప్పుడు అది కమ్యూనికేషన్ కిందకి వస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. Explain in the own words, సొంత మాటల్లో చెప్పడం, సొంతంగా వివరించడం, ఇవన్నీ కూడా వ్యక్తీకరణ అనేటువంటి విద్యా ప్రమాణం. నెక్స్ట్ కొంచెం ట్రిక్కీగా ఉంది చూడండి, గణిత గుర్తులను ఉపయోగించడం, greater than, less than, is equal to, వీటిని ఉపయోగించి సంఖ్యల్ని అంకెల్ని పోలుస్తున్నాడు, ఇది కూడా వ్యక్తీకరణ. నెక్స్ట్ గణిత వాక్యాన్ని నిజ జీవిత సమస్యగా మార్చి చెప్పడం. నేను మీకు గత క్లాస్లో చెప్పాను అకాడమిక్ స్టాండర్డ్స్ పరిచయంలో. ఒక తోటలో మామిడి చెట్లు అనేవి పది వరుసలు ఉన్నాయి, ఒక్కో వరుసలో పది మామిడి చెట్లు ఉన్నాయి. మొత్తం ఆ తోటలో ఇప్పుడు ఎన్ని మామిడి చెట్లు ఉన్నాయి అన్నప్పుడు అతను ten into ten is equal to hundred. అంటే ఒక మామూలు భాషలో ఉన్నటువంటి వాక్యాన్ని గణిత పదజాలంలోకి మార్చడం అదనమాట. తర్వాత చిట్ట చివరిది నిజ జీవిత సమస్యలను గుర్తులను ఉపయోగించి రాయడం. ఇప్పుడు రాము దగ్గర ఆరు పెన్నులు ఉన్నాయి, అతను తన ఫ్రెండ్కి నాలుగు ఇచ్చేశాడు. ఇప్పుడు అతని దగ్గర ఎన్ని ఉంటాయి అన్నప్పుడు అతని దగ్గర ఆరు ఉన్నాయి, ఇచ్చేశాడు కాబట్టి అది మైనస్ పెట్టాలి. ఎన్ని ఇచ్చాడు? నాలుగు ఇచ్చాడు. Six minus four is equal to dash. ఇలా నిజ జీవిత సమస్యని గణిత గుర్తులను ఉపయోగించి వ్యక్తపరచడం, ఇది కూడా వ్యక్తపరచడం అనేటువంటి అకాడమిక్ స్టాండర్డ్కి చెందినది. ఇప్పుడు మన మెథడాలజీలో ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ ఒకసారి గమనిద్దాం. రవి దగ్గర పదహైదు రూపాయలు, రాజు దగ్గర పన్నెండు రూపాయలు ఉన్నాయి. ఇద్దరి వద్ద మొత్తం ఇరవై ఏడు రూపాయలు ఉన్నాయి. రవి దగ్గర పదహైదు రూపాయలు, రాజు దగ్గర పన్నెండు రూపాయలు ఉన్నాయి. ఇద్దరి వద్ద మొత్తం ఇరవై ఏడు రూపాయలు ఉన్నాయి. దీన్ని గణిత భాషలో వ్యక్తం చేయండి. అంటే ప్రశ్నలో కీవర్డ్ ఏంటి? గణిత భాషలో వ్యక్తం చేయడం అన్నప్పుడు అది వ్యక్తీకరణ. మరొక క్వశ్చన్ చూడండి, thirty five minus twelve is equal to twenty three నిజ జీవిత సమస్యగా రాయండి. సో గణిత భాషలో ఇచ్చి నిజ జీవితం భాషగా నిజ జీవిత భాషలో రాయండి అన్న అది వ్యక్తీకరణే. నిజ జీవిత భాషలో ఇచ్చి గణిత భాషలో రాయండి అన్నా కూడా అది వ్యక్తీకరణే. నెక్స్ట్ మూడోది చూడండి, నాలుగు వందల యాభై ఆరును అక్షరాలలో రాయండి, ఇది కూడా వ్యక్తీకరణే. లేదంటే నాలుగు వందల యాభై ఆరు అని వాడే తెలుగులో రాసి లేదా ఇంగ్లీష్లో రాసి four hundred and fifty six అని రాసి దీన్ని గణిత భాషలో రాయండి అని చెప్పామనుకోండి, గణిత భాషలో రాయండి, అప్పుడు అది కూడా వ్యక్తీకరణ అవుతుంది. కింద ఎగ్జాంపుల్ చూడండి, ఏడు వేల ఎనిమిది వందల తొంభై రెండును సంఖ్యారూపంలో రాయండి, ఇది కూడా వ్యక్తపరచడము. ఈ క్వశ్చన్లన్నీ ఇలాగే అడుగుతాడు. Okay, now will see the previous questions.
నాలుగు వందల యాభై ఆరును అక్షరాలలో రాయండి. మనం ఇందాకే చూసాం, అది వ్యక్తపరచడం. This belongs to academic standard called communication. Option two is the correct answer. Next, పన్నెండు, ఏడు, పది, నాలుగు, ఒకటి, తొమ్మిది ఈ సంఖ్యలను అవరోహణ క్రమంలో రాయండి. ఇది ఏ విద్యా ప్రమాణము అన్నాడు ఈ ప్రశ్న. ఆరోహణ అవరోహణ క్రమాల్లో రాయడం అంటే అది కారణాలు తెలపడం, నిరూపణలు చేయడం. మనం ఇందాకే చూసాం, గుర్తుంది కదా, మన మెథడాలజీ బుక్లో కూడా ఆ ఎగ్జాంపుల్ క్వశ్చన్ ఇచ్చాడు. సో ఆన్సర్ ఏమవుతుంది? Option three. Next మరొక క్వశ్చన్ చూడండి. ప్రభ అనేటువంటి ఐదో తరగతి విద్యార్థిని సంఖ్యలను పోల్చడానికి greater than, less than, is equal to వంటి సింబల్స్ ఉపయోగిస్తుంది. ఇప్పుడు ఈ సింబల్స్ ఉపయోగించడం అనేది ఏ విద్యా ప్రమాణానికి చెందినది అని అడుగుతున్నాడు. మనం ఆల్రెడీ చూసాం, సింబల్స్ వాడడం అనేది వ్యక్తపరచడము, వ్యక్తపరచడం అనేటువంటి విద్యా ప్రమాణానికి చెందినది. ఈ విధంగా మొత్తం ఐదు విద్యా ప్రమాణాల్లో మనము మూడు విద్యా ప్రమాణాలకు సంబంధించి అభ్యసన సూచికలు అంటే learning indicators plus example questions కూడా మనము నేర్చుకున్నాము. అభ్యసన సూచికలు అడుగుతాడు, లేదంటే ఎగ్జాంపుల్ క్వశ్చన్ రాసి ఇది ఏ విద్యా ప్రమాణము అని అడుగుతాడు. కాబట్టి రెండు మీరు గుర్తుపెట్టుకొని నేర్చుకోవాలి. మిగిలిన రెండు విద్యా ప్రమాణాల గురించి మనము నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం. Okay, I will see you in the next class. Bye.